రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 30, 2025. Welcome to my channel, my channel Mukkala Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 350, 360, 370, 380 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 300 నుంచి 350 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి అనంతపురం టమాటా మార్కెట్లో. ఈ లాంగ్ మార్కెట్ స్టార్ట్ అయిన వల్ల మహారాష్ట్ర, నాసిక్ ఈ టమాటా ధరలు తగ్గిపోయినాయి. తగ్గడానికి కారణాలు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ 22 కిలో బాక్సు ఒక బాక్సు ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 300 నుంచి 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే టమాటా ధరలు అమ్ముతున్నాయి. కొద్దిగా కలర్ పోతాయి, దోరలు అయితే పోవట్లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.